నమస్తే అండి. సంధ్యా థియేటర్లో తొక్కిసలాట ఘటనలో ఒక మహిళ మృతి చెందడము, దానికి సంబంధించినటువంటి కేసులో సినీ హీరో అల్లు అర్జున్ను పోలీసులు అరెస్ట్ చేసినటువంటి సంగతి అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే దీనిపై తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించారు. ఒక వ్యక్తిని అరెస్టు చేస్తే ఎందుకింత రాద్ధాంతం, ఎందుకింత చర్చ అని ప్రశ్నిస్తున్నారు ఆయన. ఒక వ్యక్తిని నేరారోపణ పైన పోలీస్ స్టేషన్కు తీసుకువెళితే ఇంత చర్చ, రాద్ధాంతం ఎందుకు? ఆ దుర్ఘటనలో ఒక మహిళ ప్రాణాలు కోల్పోయింది, దానిపైన ఎవరూ మాట్లాడడం లేదే. ఆమె కుమారుడు హాస్పిటల్లో ఉన్నాడు, చావు బతుకుల మధ్య ఉన్నాడు. హాస్పిటల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత తల్లి లేదని రోదిస్తే ఆ బాబుకు తెలిస్తే పరిస్థితి ఏంటి? వాళ్ళు ఎలా ఉన్నారు, ఆ కుటుంబం ఎలా బతుకుతుందో అని అన్నటువంటి చర్చ ఎవరు కూడా చేయడం లేదు. ఓ ఫిల్మ్ స్టార్ గురించి మాత్రమే మాట్లాడుతున్నారు. అది ఆయన వ్యాపారం, డబ్బులు పెట్టాడు, లాభం తెచ్చుకున్నాడు, ఇందులో నాకు ఇచ్చేది నాకు వచ్చేది ఏముంది అని ఆయన అంటున్నారు. అయితే రియల్ ఎస్టేట్ వ్యాపారి ఉన్నాడు అనుకోండి, స్థలం కొంటాడు, ఫ్లాట్స్ కడతాడు, లాభానికి అమ్ముకుంటాడు. ఇది కూడా అలాంటిదే. డబ్బులు ఉన్నాయి, సినిమా తీస్తారు, డబ్బులు పెడతారు, లాభాలు పొందుతారు. వీళ్ళేమైనా సరిహద్దుకు వెళ్ళి పాకిస్తాన్తో పోరులో భారత్ను గెలిపించి వచ్చారా? సినిమా తీశారు, డబ్బులు చేసుకున్నారు, ఇంటికి పోయారు. హోంశాఖ తన వద్దే ఉందని, అల్లు అర్జున్ కేసుకు సంబంధించినటువంటి పూర్తి సమాచారం తనకు తెలుసునని, ఈ విషయంలో చట్టం తన పని తాను చేసుకుపోతుందని, తను జోక్యం చేసుకోబని స్పష్టతనిచ్చారు రేవంత్ రెడ్డి. తనకు అల్లు అర్జును మేనమామ చిరంజీవి, పిల్లనిచ్చినటువంటి మామ చంద్రశేఖర్ రెడ్డి కాంగ్రెస్ నేతలేనని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఇవేవి కేసుపైన ప్రభావం చూపవని ఆయన అన్నారు. తెలుగులో తనకు హీరో కృష్ణ అంటే చాలా ఇష్టమని, ప్రస్తుతం తనకు ఫేవరెట్ హీరో అంటూ ఎవరూ లేరని రేవంత్ రెడ్డి చెప్పారు. అల్లు అర్జున్ అరెస్టు అయ్యాడని ఎవరైనా చట్టవిరుద్ధంగా నిరసన తెలిపితే వారిని కూడా జైల్లో వేస్తామని ఈ సందర్భంగా ఆ రేవంత్ రెడ్డి గారు తెలియజేశారు. నమస్తే.